ముందుగా మరి గత శుక్రవారం supreme court లో కొంత కొన్ని ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి. మరి నిన్న అనుకున్నది మళ్ళీ ఈ రోజుకు వాయిదా పడి ఈరోజు ఉదయం ఆనరబుల్ జస్టిస్ గవాయ్ గారు, విశ్వనాథన్ గారు ఒక చక్కని తీర్పుని ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు కూడా ఆయన అభినందనలు, ఆ తీర్పు పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఆ తీర్పు ఏమన్నారు అంటే, అందరికీ కూడా మరి ఎటువంటి కామెంట్లు చేయటానికి అవకాశం లేకుండా ఒక రాష్ట్ర ప్రభుత్వమే నియమించింది అంటే అది ఇండిపెండెంట్ ఏజెన్సీ అయినప్పటికీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం పోలీసులు వాళ్ళ విలువని మరి గత ప్రభుత్వంలో చాలా దారుణంగా పోగొట్టుకున్నారు. సో మరి అందుకని బహుశా అయ్యుండొచ్చు ఒక మంచి తీర్పుని, ఒక supreme court ఏ తీర్పు ఇచ్చినా మంచిగానే ఉంటుంది, అయినా అందరికీ ఆమోద ఆమోదకరంగా ఉండే విధంగా ఇద్దరు సిబిఐ నుంచి, ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, అలాగే ఒకరు ఫుడ్ సేఫ్టీ అథారిటీ నుంచి, అంటే అది కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఆ ఫుడ్ సేఫ్టీ అథారిటీ నుంచి ఒకరిని, ఈ ఐదుగురితో కలిసి ఒక సిట్ ఏర్పాటు చేసి దాని మానిటరింగ్ మళ్ళీ సిబిఐకే అప్పచెప్పడం జరిగింది. సిబిఐలో మేబీ ఒక జాయింట్ డైరెక్టర్కో లేకపోతే సిబిఐ డైరెక్టర్ కూడా పర్సనల్గా మానిటర్ చేయమని చెప్పచ్చు. బట్ ఏదైనా ఈ కల్తీ అనేది ఏ స్థాయిలో జరిగింది, ఎప్పుడు జరిగింది, జరిగిందా లేదా అనే దాని మీద కూలంకషంగా, కాకపోతే సమయం పట్టవచ్చు. ఎందుకంటే అంత ఈజీగా అంటే ఎంతోమంది సాక్షులతో మాట్లాడాల్సి వస్తుంది. సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనం సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా ఏదో ట్వీట్ ఇచ్చారు, వీళ్ళ రిపోర్ట్లన్నీ వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి అని. ఎందుకంటే ఆయనే ముందు supreme court ని అప్రోచ్ అయింది, ఆయనతో పాటు ఆయన స్నేహితుడైన మాజీ చైర్మన్ ప్రస్తుత ఎంపీ సుబ్బారెడ్డి, ఇంకా ఇంకెవరో పత్రిక ఎడిటర్, వీళ్ళందరూ కూడా యాడ్ అవ్వటం జరిగింది. సుబ్బారెడ్డి గారు తన పొలిటికల్ ఐడెంటిటీని చెప్పకుండా కేవలం ఏదో ఉట్టుట్టి సుబ్బారెడ్డిగా మరి ఆయన చెప్పినందువల్ల కోర్టు అంటే అక్షంతలు, అంటే సాక్షి భాషలో చెప్పాలంటే అక్షంతలు వేసినట్టు, మామూలుగా అయితే కోర్టు మందలించినట్టుగా మనం భావించవచ్చు. ఎందుకంటే పూర్తి ఐడెంటిటీని ఎందుకు ఈ రాజకీయ నాయకులు అందరూ కూడా ఇటువంటి వివాదాలు క్రియేట్ చేస్తారు అని చెప్పి మరి సుబ్బారెడ్డి గారికి రైట్గా అన్నట్టుగా మరి కొందరు భావిస్తున్నారు. ఏదేమైనా అద్భుతం. ప్రజలు తెలియజేసేది ఏంటంటే ఇప్పుడు అద్భుతమైన ఎక్కడ ఎటువంటి కల్తీకి అవకాశం లేని వ్యవస్థ, అంటే గతంలో జరిగింది అని నేను స్పెసిఫిక్గా ఒకసారి కోర్టు తేల్చమన్న తర్వాత ఎవ్వడూ కూడా ఇంకా ఆ లడ్డూ గురించి, ఆ కల్తీ గురించి గతంలో దాని గురించి మాట్లాడటానికి లేదు. నిజ నిర్ధారణకి ఒకటి కమిటీ వేసిన తర్వాత, ముఖ్యమంత్రి గారు ఆహ్వానించిన తర్వాత ఆ సంగతి వదిలేద్దాం, మర్చిపోదాం. ఇప్పుడు ఫుల్ ప్రూఫ్ సిస్టమ్ ఉంది. గతంలో ఉందా లేదా అని నేను మాట్లాడుతున్నా, ఉండే ఉండి ఉండొచ్చు. ఇప్పుడు ఒక ఫుల్ ప్రూఫ్ సిస్టమ్ ఉంది కాబట్టి ఎవరు కూడా అది ఒక గతం గత జరిగిందా లేదా తర్వాత చెప్తారు, సిట్ చెప్తుంది, ఎవరు నమ్మకం వాళ్ళు. కానీ ఇప్పుడు ఉన్న సిస్టంలో ఎవరూ కూడా ఎటువంటి ఆలోచన పెట్టుకోవద్దు. ప్రశస్తమైన ఆవు నెయ్యితోనే ఈ లడ్డు అనేది తయారు చేయబడుతుంది. రాబోయే రోజుల్లో తప్పకుండా భక్తులకు, మరి గతంలో లడ్డు గురించి మనం మాట్లాడుకోకూడదు, అది supreme court కమిటీ వేసింది కాబట్టి అని మళ్ళీ చెప్తూ మిగిలిన విషయాలు మాట్లాడుకోవచ్చు. మరి గతంలో మరి చాలామంది భక్తులు విపరీతంగా ఆ రూమ్ రెంట్లు పెంచేయటం ఈ అన్నిటి మీద కూడా మరి గతంలో కాలినడకన తిరుమల వెళ్తే వారికి ఇమీడియట్గా ఆ మూడు వందల రూపాయల లైన్లో వాళ్ళని పంపించడం జరిగేది. మరి కరోనా టైంలో మరి దాన్ని ఆపారు, అంతే కదా, కరోనా టైంలోనే ఆపారు కదా. మరి ఇప్పుడు కరోనా పూర్తిగా పోయింది, కరోనాని లెక్క చేసే పరిస్థితి లేదు. వచ్చినా కూడా అన్ని మందులు ఉన్నాయి, అదేదో మామూలు వేరే రొంప జలుబులాగా వచ్చి పోయే పరిస్థితికి కరోనా వచ్చింది. సో కాబట్టి మళ్ళీ తిరిగి మరి కాలినడకన అప్పుడు ఏదో మధ్యలో మళ్ళీ రీస్టార్ట్ చేయాలంటే చిరుతపూలు అన్నారు, ఏదో రకరకాలు. సో ఇలా కొంత కాలినడకన వెళ్ళే భక్తులకి కొంత డిస్కరేజ్ చేశారా అనే అనుమానం అయితే వచ్చింది. చేశారా లేదో, ఎందుకంటే మనం మనం ఫీల్ అయిందే మనం మాట్లాడాలి. సో కాబట్టి డెఫినెట్గా కొంత డిస్కరేజ్ అయిన మాట వాస్తవం. సో కాబట్టి మళ్ళీ తిరిగి మరి నూతనంగా మరి కొత్త కమిటీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు దసరాలు మొదలైనవి కాబట్టి దసరా తర్వాత వేయచ్చు. అందరూ నాలుగు రోజుల క్రితం కాసేపట్లో వచ్చేస్తుంది, కూసేపట్లో వచ్చేస్తుంది అన్నారు. మరి ఈ వ్యవహారం ఎలా ఉన్నప్పుడు కొంత ఆలస్యం అయి ఉండొచ్చు. బట్ డెఫినెట్గా ప్రజాభిష్టం మేరకు కాలినడకన వచ్చే భక్తులకి ప్రయారిటీ ఇవ్వాలి. మరి ఆ గతంలో ఉన్న విధానాన్నే మరి పునరుద్ధరిస్తారు. భక్తులకు మరిన్ని సౌకర్యాలు కలిగించటం, మరి కేవలం భక్తి తప్ప మరి ధనవంతులు కాని వాళ్ళు దర్శించుకోలేని పరిస్థితి కూడా ఉండకూడదు. వాళ్ళందరినీ కూడా మరి దైవ దర్శనం త్వరితగతిన అయ్యేలాగా, ఒకవేళ ఆలస్యం అయితే మరి వారికి చక్కటి వసతి ఉండేలాగా ఇటువంటి చర్యలన్నీ కూడా మరి ఇప్పుడు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం భగవంతుణ్ణి భక్తునికి దరిచేర్చే ప్రభుత్వం కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో కొత్త పాలకవర్గం వచ్చిన పిదప ముఖ్యమంత్రి గారు కూడా మరి ఆ ప్రాంతవాసి, ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. సో భక్తులకు, హిందువులకు మంచి దర్శన భాగ్యం. డబ్బులు మిగిలితే గుడి గుళ్ళోనే వేసేస్తారు, నిలువు దోపిడీ సమర్పిస్తారు. సో కాబట్టి సపరేట్గా దోచుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. వాళ్ళు వచ్చేదే నిలువు దోపిడీ ఇవ్వటానికి. మనం చూడవలసిందల్లా వీళ్ళు బయట దొంగలు దోపిడీకి గురి కాకుండా ఆ కొండ మీద పోలీసు వ్యవస్థ, పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళు, ఆ పిక్ పాకెట్ వాళ్ళు, ఇలాంటి వాళ్ళని నిర్మూలించడానికి చక్కటి పోలీసు వ్యవస్థ ఉండాలి. వాళ్ళని మనం దోచుకోకూడదు, దొంగలను దోచుకోనివ్వకూడదు, మనం దోచుకోకూడదు. వారికి తోచింది దేవుడికి వారే సమర్పిస్తారు అనే కాన్సెప్ట్తో డెఫినెట్గా రాబోయే పాలకవర్గం వెళ్తుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. లడ్డు వ్యవహారం కాసేపు మనం పక్కన పెట్టి వెళ్ళిన వాళ్ళందరూ ఒక లడ్డు కొనుక్కుని అందరికీ కూడా ఇప్పుడు చూడండి ఈ లడ్డు క్వాలిటీ, ప్రభుత్వం మారింది, శ్యామలరావు వచ్చాడు, వెంకన్న చౌదరి గారు వచ్చాడు, అంటే ఇంకా కమిటీ రాలేదు కదా, చూడండి ఎంత బాగా ఈ లడ్డు బాగుందనేది. ఒకటి రెండు లడ్డూలు ఎక్కువ కొని కూడా అందరికీ పంచండి.
ఓం నమో వెంకటేశాయ. ఇక ఇంకొక ఇష్యూ, నిన్న పవన్ కళ్యాణ్ గారు సాయంత్రం తిరుమల కాలినడకన ఆయన వెళ్ళి, మరి ఆయన ఒంట్లో బాగాలేదు అయినప్పటికీ కూడా మరి కాలినడకన వెళ్ళి దర్శించుకుని ఆ తర్వాత తిరుపతిలో సనాతన ధర్మం మీద ఆయన సుమారు ఒక గంట చాలాసేపు చూశాను ఆయన, ఒక గంట ఆయన ఆవేశంతో, భక్తితో, అంటే భక్తావేశంతో చెప్పాలంటే, సో ఆయన చాలా అద్భుతంగా మాట్లాడారు. ఇక్కడ ఆయన మాట్లాడిన దానికి కాస్త సప్లిమెంటరీగా, ఎందుకంటే ఆయన ఒక హిందూ బోర్డు ఉండాలి అన్నారు. మూడు సంవత్సరాల క్రితం, మూడు ఆరు మూడున్నర సంవత్సరాల క్రితం పార్లమెంట్లో ఈ విషయం మీద నేను మాట్లాడా. నాకు ఈ విషయంలో మరి తిరుమలకు, అలాగే హైదరాబాద్లో చిలుకూరు దేవాలయానికి సంబంధించిన ప్రతినిధులు రంగరాజన్ గారు, వీళ్ళందరూ కూడా వీళ్ళందరితో మాట్లాడి అప్పుడు నేను ఒక క్రిస్టియన్స్కి సపరేట్గా, మైనారిటీస్కి బోర్డులు ఉన్నాయి, మరి there is no Hindu board, హిందువుల హక్కుల పరిరక్షణ కోసం మరి ఎటువంటి సపరేట్ కేంద్ర ప్రభుత్వ ధార్మిక సంస్థ లేదు, దాని అవసరం చాలా ఉంది అని చెప్పి పార్లమెంట్లో నేను మాట్లాడటం జరిగింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అదే విషయం మాట్లాడారు. సో మరి దాన్ని మన తెలుగుదేశం ఎంపీలు, జనసేన ఎంపీలు కూడా, అన్యమతస్తులు ఎవరన్నా ఎంపీలు ఉంటే ఉండొచ్చు, ఉన్నప్పటికీ కూడా అది హిందూ సంస్థ, హిందూ ధార్మిక సంస్థ అవసరాన్ని ఎంపీలందరూ కలిసి, మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంత గట్టిగా చెప్పారు అంటే డెఫినెట్గా ఆయన ముఖ్యమంత్రి గారు ఎంతో సన్నిహితంగా ఉన్నారు, మాట్లాడుకుని ఉంటారు. అంటే ఎంత చక్కగా చెప్పారంటే కళ్యాణ్ గారు, నేను సనాతన ధర్మం పాటిస్తాను, I love my dharma, my religion, I respect other religions. Even నా భార్య క్రిస్టియన్, నా కుమార్తె క్రిస్టియన్కి బ్యాప్టి బ్యాప్టిజం తీసుకుంది. ఆవిడకి నేను అక్కడ ఆ పాపకి డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళా. సో అన్య మతాల్ని గౌరవిస్తాను, నా మతాన్ని నేను ప్రేమిస్తాను. ఇదే విషయం నేను వంద సార్లు చెప్పుంటాను వర్మ, నా రచ్చబండలో ఎన్నోసార్లు. అందుకనే నేను సనాతన స్వదేశీ సేన అని చెప్పి సనాతన స్వదేశీ సేన పేరుతో ఎస్ఎస్ఎస్ బై ట్రిపుల్ ఆర్ అని కొంతమంది అనేవారు. అది అప్పుడు దేవాలయాలు సందర్శించాలి, ఆంధ్రప్రదేశ్ అంతా తిరగాలి అంటే వస్తే చంపేసే పరిస్థితి. సరే, డెఫినెట్గా ఈ విషయంలో ఇప్పుడు అప్పటి నా వాదానికి ఇప్పటి కళ్యాణ్ గారి వాద సంప్రదాయ సనాతన వాదానికి చక్కగా పర్ఫెక్ట్ మ్యాచ్ అయింది. డెఫినెట్గా ఎస్, రాజ్యాంగాన్ని మనం గౌరవించాలి. మన మతం నిజమైన హిందువులైతే మన మతాన్ని మనం ప్రేమించుకోవాలి, ఇతర మతాన్ని ద్వేషించకూడదు, గౌరవించాలి కంపల్సరీగా. అదే విషయం చాలా స్పష్టంగా ఆలోచనాత్మకంగా చెప్పారు. ఇక్కడ చాలామందికి అర్థం కాంది. నిన్న నేను పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ చూస్తూ ఉంటే కూడా ఆయన సనాతన సనాతన అంటున్నారు, మీరేమో సనాతన స్వదేశీ సేన అన్నారు. అప్పుడు మీతో క్లియర్గా మాట్లాడాలంటే మీరు మాకు దొరకలేదు, ఎక్కడో ఢిల్లీలో కూర్చున్నారు. అసలు ఏంటండి సనాతన ధర్మం అంటే ఏంటి మీకు తెలియదుగా, ఎవరికి తెలియదు. అదే పాపం. సనాతన ధర్మం అంటే, సనాతన అంటే ఎటర్నల్ ఇంగ్లీష్లో, ఆర్ శాశ్వతం. సనాతన అనేది సాంస్కృ సాంస్క్రిట్ అంటే సంస్కృత పదం, శాశ్వతమైనది. సనాతన ధర్మం అంటే శాశ్వతమైన ధర్మం. ఇక్కడ కొంచెం డీటెయిల్గా చెప్పాలి, ఎందుకంటే నిన్న కళ్యాణ్ గారు అంతే మాట్లాడారు కాబట్టి అందరికీ సనాతన ధర్మం సనాతన ధర్మం వస్తే ఏంట్రా అనేది అని చెప్పాల పూర్తిగా. సో అది పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా అది నేను కంటిన్యూ చేయవలసిన సనాతన స్వదేశీ సేన స్థాపించిన వ్యక్తిగా చెప్పాలి కొంచెం క్లియర్గా. అప్పుడెప్పుడో చెప్పా, కానీ పీపుల్స్ మెమరీ షార్ట్ కాబట్టి ఇప్పుడు నిన్న కళ్యాణ్ గారు మాట్లాడిన తర్వాత అది బాగా మళ్ళీ హాట్ మ్యాటర్ ఇప్పుడు వాళ్ళ, ఎందుకంటే అభిమానులు ఉర్రూతలు ఊగారు చెప్పినప్పుడు. కానీ వారికి ఒక ప్రశ్న ఏంటది అని. సో ఇప్పుడు క్రిస్టియానిటీ ఎలా జీసస్ క్రైస్ట్ రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన ఒక ధర్మాన్ని బోధించాడు. ఇప్పుడు మన భారతీయ ధర్మం వేరు, అక్కడ ఆయన ఒక టెన్ కమాండ్మెంట్స్ ఆయనకు ముందు, తర్వాత ఈ కంటిన్యూడ్ మోజెస్ కొన్ని చెప్పాడు, తర్వాత జీసస్ దాన్ని ప్రామాణికంగా తీసుకుని ఆయన ఒక జీవన విధానాన్ని చెప్పాడు, మనుషులు ఎలా జీవించాలి. సో ఆయన దేవుడు, క్రైస్తవులందరూ ఈ దేవుణ్ణి పూజించాలి, అన్య దేవుణ్ణి పూజించకూడదు, కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. But it's a good religion. అలాగే అది జరిగిన ఆరు వందల సంవత్సరాల తర్వాత మహమ్మద్ ప్రాఫెట్, ఇస్లాము అవన్నీ అక్కడే ఆ ఏషియా, that part of ఏషియాలోనే పుట్టినాయి. సో దానికి ఒక ఫౌండర్ ఉన్నాడు. క్రిస్టియానిటీకి జీసస్ ఉన్నాడు, ఇస్లాంకి మహమ్మద్ ప్రాఫెట్ గారు ఉన్నారు. హిందూ ధర్మానికి ఎవరున్నారు? ఏంటి హిందూ ధర్మం అంటే ఇక్కడ ఏక వ్యక్తి నిర్దేశించిన సూత్రాలు కాదు. హిందూ మతం అంటే అదొక జీవన విధానం. ఒక సమాజంలో, మన భారతదేశంలో మనుషులందరూ ఆనందంగా జీవించటానికి మనం ఏర్పాటు చేసుకున్న విధి విధానాల సమాహారమే సనాతన ధర్మం. ఇది ఏ ఒక్క వ్యక్తి చెప్పింది కాదు, తరతరాలుగా యుగ యుగాలుగా నాలెడ్జ్. అది ఒకదానికొకటి ఒకదానికొకటి అది శాస్త్రీయంగా ఒరిజినల్గా ఈ ధర్మంలో ఉన్నది వేరే క్రిస్టియన్ ధర్మంలో కానీ ఇస్లామిక్ ధర్మంలో కానీ లేనిది. బేసిక్గా క్యాస్టిజం ఎందుకు పెట్టారు అంటే అప్పట్లో, ఎందుకంటే మనం so our history is enormous. ఇప్పుడు అమెరికా అనేది ఐదు వందల సంవత్సరాల క్రితం లేదు, రెండు వేల సంవత్సరాల నుంచే కొంత చరిత్ర కొన్ని దేశాలకు ఉంది, మూడు వేల సంవత్సరాలు. Our history is పదివేల సంవత్సరాల నుంచి మనకి ఉంది. అది చరిత్ర అంటారు కొందరు, పురాణం అంటారు కొందరు, ఇతిహాసం అంటారు కొందరు. బట్ మనకి చరిత్ర ఉంది, చారిత్రక ఆధారాలు ఉన్నాయి. సో ఒక జీవన విధానం మను సూత్రం, మనువు బోధించింది ఏంటంటే ఇవన్నీ మనుషులందరూ ఒకటే, కానీ అందరూ బతకాలి కాబట్టి సమాజంలో ఈ కులాలు, మన కులం మనం అనుకున్నాం, కులాలు ఇవన్నీ, బట్ ఇవన్నీ మనం కలిసి జీవించడానికి ఉద్దేశించలే. తర్వాత ఎందులో అయినా కొంత వెరితలు ఉంటుంది. క్యాస్టిజంలో అంబేద్కర్ గారు ఈయన సరిచేశాడు ఆయన రిజర్వేషన్ల ద్వారా. సరే, కొన్ని అబరేషన్స్ ఉంటాయి, అవి వేరే విషయం. కానీ ఆయన ఒక మహానుభావుడుగా అన్నీ సరిచేశారు.
ఇక్కడ మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే హిందూ ధర్మంలో ఆర్ సనాతన ధర్మంలో మనం విశ్వసించేది పునర్జన్మ ఉంది. గత జన్మలో చేసిన పాపాలు మనల్ని వెంటాడుతాయి. ఇప్పుడు నువ్వు చేసిన తప్పులు వచ్చే జన్మలో అయినా నువ్వు అనుభవించాలి. ఈ పునర్జన్మ సిద్ధాంతం అంటే కర్మ సిద్ధాంతం. నువ్వు చేసిన కర్మ నువ్వు ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మలో అయినా అనుభవిస్తావు అనే ఈ కర్మ సిద్ధాంతం క్రిస్టియానిటీలో లేదు, ఇస్లాంలో లేదు. పునర్జన్మ లేదు అక్కడ. స్వర్గంలో నువ్వు ఎంజాయ్ చేస్తావు అంటాం వేరు. హెవెన్, బ్యూటిఫుల్ గార్డెన్, ఈ కాన్సెప్ట్స్ ఇస్లాంలో ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. కానీ ఇక్కడ నువ్వు చస్తే నాలుగు రోజులు వెళ్ళినా మళ్ళీ పుడతావు అనేది మన కాన్సెప్ట్. సో నువ్వు తప్పు చేయకు. సో నీ కాన్షియస్నెస్ని, నీ అంతరాత్మని ఎప్పుడు తప్పు చేయకూడదు అని చెప్తోంది. సరే, తప్పులు చేయట్లేదంటే అందరూ బోల్మంది చేస్తున్నారు. బట్ నిజమైన హిందూ ధర్మాన్ని పాటించేవాడు, మళ్ళీ జన్మ ఉందని నమ్మినవాడు, ఈ కర్మ ఆ జన్మలో అయినా సరే అనుభవించాలరా అని తెలిసినవాడు తప్పులు కాస్త తక్కువ చేసే అవకాశం ఉంటుంది డెఫినెట్గా అనేది నా అభిప్రాయం, కానీ పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయం. సో అందుకని ఒక సనాతన ధర్మాన్ని నేను పాటిస్తాను. My religion is అంటే హిందూయిజం, హిందూ ధర్మం అన్నా సనాతన ధర్మం అన్నా ఒకటే. సనాతన ధర్మాన్ని పాటించేవారు హిందువులు. హిందూ అని ఎలా వచ్చింది? ఒరిజినల్గా ఇండస్ వ్యాలీ సివిలైజేషన్, సింధు నది ఆ పరివాహక ప్రాంతాల్లోనే అలా మొదలైంది కల్చర్. సో అలాగే హిందూ అని వచ్చింది. సో దానికన్నా ముందు మన ధర్మం పేరు, హిందూ ధర్మానికన్నా ముందు మనకున్న ధర్మం పేరు సనాతన ధర్మం. అనాదిగా వస్తున్న పేరు సనాతన ధర్మం. సో ఆ సనాతన ధర్మం ఎటర్నల్ ధర్మం, శాశ్వతమైన ధర్మం, ఏ ఒక్కరూ చెప్పింది కాని ధర్మం. కాలక్రమేణా కాలక్రమేణా ఒక్క ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు సైన్స్ ఒకటి కాదుగా కనిపెట్టింది, ఎందరో ఉన్నారు. ఫలానా వాడే కనిపెట్టాడు సైన్స్ అంటే కనిపెడతానికే ఉంది సైన్స్. ఎంతోమంది ఎన్నో విషయాల్ని దాన్ని సైంటిఫిక్గా నిరూపించి, ఖగోళ శాస్త్రం ఎప్పుడుంది మనకి? వరాహమిహిరుడు టైం నుంచి మనకు ఖగోళ శాస్త్రం ఉంది.
ఎప్పుడు మన ఇందులో ఫలానా సంవత్సరం ఆరు వంద సంవత్సరాల తర్వాత ఇన్ని గంటల ఇన్ని నిమిషాలకి సూర్యగ్రహణం అని చెప్పి రాసేశారు ఎప్పుడో. ఏంటి ఇదంతా సైన్సే. ఇవన్నీ కూడా ప్రామాణిక గ్రంథాల్లో వచ్చింది. సో ఒక సైన్స్ ఎలాగ ఏ ఒక్క వ్యక్తి కనిపెట్టింది కాదో అలాగే సనాతన ధర్మం కూడా ఏ ఒక్క వ్యక్తి ఇతర అన్య మతాల్లో ఒక ఆయన ఇలా చెప్పాడు, అందరూ ఫాలో అయ్యారు. ఇక్కడ ఎంతోమంది జ్ఞానుల సమాహారం, వాళ్ళు చేకూర్చిన పాయింట్లన్నీ కలిపితే సనాతన ధర్మం. దీని గురించే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఆ సనాతన ధర్మం గురించే భగవంతుడైన శ్రీకృష్ణుడు కూడా ఇప్పుడు టెక్స్ట్ బుక్కి గైడ్ ఉంటుంది చూసావా, అలాగా సనాతన ధర్మం అనే టెక్స్ట్ బుక్కి భగవద్గీత అనేది గైడ్ లాంటిది. గీతా సారాంశం సనాతన ధర్మం ఒకటే, తప్పు చేయకు, నీ విధి నువ్వు నిర్వర్తించు. గీత గురించి మాట్లాడుకుంటే మనకి అసలు ఎంత టైం అయినా సరిపోదు. బట్ సనాతన ధర్మం అంటే నిన్న కళ్యాణ్ గారి స్పీచ్ విన్న తర్వాత చాలామంది నన్ను బుర్రగోకుని ప్రశ్న అడిగిన తర్వాత ఈ విషయం నాకు చెప్పాలనిపించింది. ఇక ముగించే ముందు